నమస్కారం. ఈరోజు టాపిక్ చాలా ఆసక్తిదాయకంగా ఉంటుంది. వీడియో ఆసాంతం చూడండి. ఎంతో అద్భుతమైన విషయాలు చర్చించుకుందాం. ఈ విషయాలతో సంబంధం ఉన్నటువంటి వేమన పద్యాన్ని కూడా మనం ఇప్పుడు విందాం. నీవెలాంటి వాడివో నేను చెప్తాను, నీ స్నేహితులు ఎవరో చెప్పు అంటాడు ఒక motivational స్పీకర్ ఒక సందర్భంలో. మనతో ఉండే స్నేహితులు మన గుణగణాలను నిర్ణయిస్తారు. మన గుణగణాలను బట్టి కూడా మనం స్నేహితులను ఎంపిక చేసుకుంటాం. ఒకవేళ నువ్వు మంచివాడివే అయినా నీ చుట్టూ తిరిగే స్నేహితులు చెడ్డవారైతే నిన్ను కూడా చెడ్డవాడిగానే సమాజం గుర్తిస్తుంది. తాటి చెట్టు కింద కూర్చుని పాలు తాగినా కానీ కళ్ళు తాగావానే అంటుంది సమాజం. అందుకే మన స్నేహితులను కూడా ఆచితూచి ఎంపిక చేసుకోవాలి. నాయకుడు మంచివాడైతే ఆయన కింద పనిచేసే ప్రతి ఒక్కరూ సత్ప్రవర్తన కలిగి ఉంటారు. లేదు నాయకుడు దుష్టుడైందనుకోండి, ఆయన చుట్టూ ఉండే ప్రతి ఒక్కడు, ఆయనకు సలహాలు ఇచ్చేవారు, అనుసరించేవారు అందరూ కూడా చెడు వర్తనలు అయి ఉంటారు. అందుకే యథా రాజా తథా ప్రజ అంటారు. కొంతమంది ఉంటారు, వారి పనిని బట్టి, అవసరాన్ని బట్టి చెడు సావాసాలు మంచి సావాసాలు చేస్తూ ఉంటారు. వీరు కేవలం అవసరం మేరకు మాత్రమే స్నేహాన్ని కొనసాగిస్తారు. ఇలాంటి వారు చాలా ప్రమాదకారులండి. వీరు దుర్మార్గుల కంటే కూడా దుర్మార్గులు. వీరు అస్సలు నమ్మదగిన వ్యక్తులు కాదు. వీరితో స్నేహం చాలా ప్రమాదకరం. పాముకి పాలు పోసి పెంచుకోవడం లాంటిది. ఎందుకంటే పాముకి పాలు పోసి పెంచుకుంటే దానికి విచక్షణ లేదు కాబట్టి నన్ను పాలు పోసి పెంచాడు, నా సంరక్షకుడు వీడు, నావాడు అని అనుకోదు. సాధు జంతువు కాదు కాబట్టి ఎప్పుడు దానికి చిర్రెత్తిందనుకో అప్పుడు కాటు వేస్తుంది, అంతే. అలాగే అవసరాన్ని బట్టి స్నేహం చేసేవాడు కూడా అవసరం తీరగానే తన్ని తరిమేయడం ఖాయం. వేమన గారు ఒక పద్యంలో ఇలాంటి విషయాల గురించి, ఇలాంటి వ్యక్తుల గురించి ఒక పద్యంలో అద్భుతంగా చెప్పారు. కూలకూల మెచ్చు గుణవంతు జడనాడు అట్టిహీను మెచ్చు నెట్టివారు.
మ్రాని దూలమునకును జ్ఞానంబు తెలియున విశ్వదాభిరామ వినురవేమ. పద్యాన్ని మరొకసారి శ్రద్ధగా వినండి. కూలకూల మెచ్చు గుణవంతు జడనాడు, అట్టిహీను మెచ్చు రెట్టివారు, మ్రాని దూలమునకును జ్ఞానంబు తెలియున విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో కూల అనే ఒక మాటని వేమన గారు వాడారు. ఈ మాట, ఈ పదము కన్నడ భాషలో కూడా, తర్వాత తమిళంలో కూడా కూలై అని మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి పదాల వలన వేమన గారు మన తెలుగువాడేనా లేదా కన్నడవాడా లేదా తమిళవాడా అనే సంశయాన్ని కూడా విమర్శకులు వ్యక్తపరుస్తారు. అదంతా పక్కన పెట్టిన కూల అనే పదాన్ని తెలుగులో అచ్చ తెలుగు వాడుక పదంగా కూడా ఉంది. కూల అనే మాటకి అర్థం నీచుడు, మూర్ఖుడు, అవివేకి, దుర్జనుడు అనే అర్థాలు కూల అనే మాటకు ఉన్నాయి. ఇది వాడుక భాషలో చాలా చోట్ల మనకు తెలుగు భాషలలో ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ వినిపిస్తుంది. పద్యం తాత్పర్యం విషయానికి వస్తే కొంతమంది చెడ్డవారిని ఒకవైపు, మంచివారిని ఒకవైపు ఒక గుంపుగా ఉంచి ఒక చెడ్డవాడిని పిలిచి రెండు వర్గాలలో నుంచి ఒకడిని ఎంపిక చేసుకోరా అని మనం అడిగామనుకోండి, వాడు ఖచ్చితంగా చెడ్డవాళ్ళ గుంపులోంచే ఒకరిని ఎంపిక చేసుకుంటాడు. అట్లాగే మంచి వాళ్ళ గుంపులోంచి ఒకరిని బయటకు పిలిచి అరే నువ్వొకరిని ఎంపిక చేసుకోరా అంటే వాడు ఖచ్చితంగా మంచి వాళ్ళ గుంపులోంచే ఎంపిక చేసుకుంటాడు. ఎందుకంటే అది వాడి స్వాభావిక లక్షణం. చెడ్డవాడి స్వాభావిక లక్షణం ప్రకారం చెడ్డవాడిని, మంచివాడి స్వాభావిక లక్షణం ప్రకారం మంచివాడిని ఇట్లా ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. స్వాభావికంగా జరిగేది అదే. ఈ స్వాభావిక లక్షణాన్ని పోల్చడానికి వేమన గారు ఒక మంచి ఉదాహరణ చెప్పారు ఈ పద్యంలో. చెట్టు నుండి కోసిన దూలానికి స్వాభావికంగా చెట్టు లక్షణాలు ఉంటాయి. అంతేకాని చెట్టు నుండి వేరు చేయగానే అది ఇనుములాగా మారదు కదా, మాను మానులాగానే ఉంటుంది. కానీ చెట్టు నుండి వేరు చేయగానే జ్ఞానిగా మారిపోయి తనకు నచ్చిన స్వభావాన్ని పొందలేదు. అందుకే ఎలాంటి గుణగణాలు ఉన్నవాడు అలాంటి వారితో ఉంటాడు. కొన్నిసార్లు తెలియక చెడు సావాసాలు పొరపాటుగా చేసిన మంచివాడు కూడా చెడ్డవాడిగా మారిపోవడం ఖాయం. ఎందుకంటే పది మంది చెడ్డవారి నడుమ మంచివాడు ఇమరడలేడు. అయితే వేరుపడిపోతాడు, లేదా వారిలోనే కలిసిపోయి చెడ్డవాడిగా మారిపోతాడు. ఎన్ని చెప్పుకున్నా వేమన గారి అభిప్రాయం మాత్రం నిజం. పాముకి పామే పుడుతుంది, హంసకి హంసే పుడుతుంది. విత్తు ఒకటైతే చెట్టు మరొకటి రాదు కదా.
అది మరో మంచి పద్యంతో మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. అవునండోయ్, మరొక విషయం, సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యోస్మి.